అటవీ శాఖ మంత్రికి ఇప్పుడు పెద్ద ఏదైతే మనకి అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఒక పరీక్ష పెట్టేటటువంటి అంశం, ఆయన సీరియస్గా దృష్టి సారించాల్సిన అంశం. అడవిలో జంతువులు పట్టుకుని అమ్ముతున్నారనే సమాచారం మేరకు వెల్దుర్తి ప్రాంతంలో అటవీ అధికారులు వెళ్ళి పట్టుకుంటే అధికారుల మీద దాడి చేశారు. వెల్దుర్తి మండలం రామచంద్రపురం తండాకు చెందినటువంటి గోవింద్ నాయక్ శనివారం అలుగు అంటే పంగోలియన్ అంటారనమాట, అలుగుల్ని పట్టుకొచ్చిస్తానని జంతువుల అక్రమ రవాణా చేసే ముఠాతో బేరసారాలాడాడు. విషయం తెలుసుకున్న Vijayapuri south ranger Satyanarayana Reddy, beat officer Ravi మరికొందరు సిబ్బంది తండాకెళ్లారు. వీళ్ళ రాక పసిగట్టిన గోవింద్ నాయక్ అక్కడి నుంచి జంప్ అయిపోయాడు. తండాలో ఉన్న నలుగురు అనుమానితుల్ని అధికారులు అదుపులో తీసుకుని వస్తుంటే వాళ్ళ దగ్గర నుంచి 3 లక్షల రూపాయల క్యాష్ కూడా స్వాధీనం చేసుకున్నారు. గోవింద్ నాయక్ గొట్టిపాళ్లలో బంధువుల ఇంట్లో ఉన్నాడని సమాచారంతో రేంజర్ సత్యనారాయణ రెడ్డి సిబ్బందితో కలిసి అక్కడికి వెళ్ళారు. నిందితుని అదుపులో తీసుకుని వాళ్ళ వాహనంలో ఎక్కిస్తుండగా అతని బంధువులు అడ్డుకున్నారు. చివరికి అక్కడి నుంచి బయలుదేరి గంగులకుంట విద్యుత్ ఉప కేంద్రం దగ్గరికి రాగానే గోవింద్ నాయక్ మీద బంధువులు రహదారి మీద ద్విచక్ర వాహనాలు